పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవ్వరు, మొక్కెవ్వరు, తోడెవ్వరు, నీడెవ్వరు. నాయనా లోహిత, నీవు ఇప్పుడు ఎన్నున్నావు కదా తండ్రి, నిన్ను ఎక్కడ నీకు కనుగొందురా నాయనా? ఏ ప్రభా గరళమ్ము మింగి లోకములనే కాపాడి ధరణిపై దయపూని సురగంగ విడనాడి ప్రమథుల కొలుములో పరవశించేవా తాండవార్భటిలోన తనువు మరచేవా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా. హిమగిరి మందిరా. పరమేశ్వర, ఇప్పుడు నాకు దిక్కెవ్వరు, మొక్కెవ్వరు, తోడెవ్వరు, నీడెవ్వరు స్వామి. భుజంగ భూషణ అనంగ భీషణ, భుజంగ భూషణ అనంగ భీషణ కరాళ జ్వాల లెగసెరా కావగరారా ప్రభో ఈశ్వరా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా హిమగిరి మందిరా. పరమేశ్వర, పతి సేవలకి దూరమైపోయెను నాడు సుదుమరణముతో గుండె పగిలి కృంగితి నీకు. ప్రాణేశ్వర, పతి సేవలకి దూరమైపోయెను నాడు సుదుమరణముతో గుండె పగిలి కృంగితి నీకు. జటా జటాధరా జగద్భయంకరా, జటా జటాధరా జగద్భయంకరా దూరంతు పాపివేయగా పరుగున రారా ప్రభో ఈశ్వరా. హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా మొర వినరావా హిమగిరి మందిరా. పారిపోయేనా ఆశా జ్యోతి. ఏమిది ఏమిది? నా కాలికి ఏదియో మెత్తని వస్తువు తగులుచున్నది. ఇది నా కుమారుని కళేబరము కాదు కదా? ఎందులకైనా మంచిది, ఇంచుక పరికించి చూచదగాక. లోహిత! నాయనా లోహిత, నీ ప్రారబ్ధమునకు ఆకాల సర్పము ఎక్కడ నుండి దాపరమైనది కొడుకా? కొడుకా, నీవు నాకిక లేవా తండ్రి? నీ దారి నీవు చూసుకుంటివా అయ్యా? నన్ను నడి సముద్రమున ముంచి, నన్ను నడి సముద్రమున ముంచి నీ దారి నువ్వు చూచుకుంటివా కొడుకా? తనయా, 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 తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. తనయా, తనయా, తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. కసి తీరదాయి నిసి హృదయారాధకు శశిబింబమునకు నిశయావరించే. కసి తీరదాయి నిసి హృదయారాధకు శశిబింబమునకు నిశయావరించే. తనయా, తనయా, తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. నాయన లోహిత, ఒక్కసారి రెప్పలెత్తి చూడుమురా అయ్యా, నిన్ను కన్న తల్లి వచ్చారు నా కొడుకా లోహిత. ప్రియకాంతు నెడబాసి కడగండ్లు చేదోసి నీ మోముగాంచక మనియుండగలనా కొడుకా, కొడుకా. ప్రియకాంతు నెడబాసి కడగండ్లు చేదోసి నీ మోముగాంచక మనియుండగలనా తనయా, తనయా, తీరెనా నీ రుణము, ఆరెనా నాశలు. కొడుకా లోహిత, నీవు లేని జీవితము నేను ఎట్లు ఊహించుకుందునయ్యా? కన్నలేని నీ మోము, వినలేను నీ పలుకులు. కనలేను నీ మోము, వినలేను నీ పలుకులు. మనయుండగలనా? కొడుకా, ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై.
కళాభిమానులు పాపినేని శేషగిరిరావు గారు, గుంటూరు వాస్తవ్యులే. కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక 1000 రూపాయలు చదివించున్నారు. వారికి ఆ పరమేశ్వరుడు చల్లగా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే సాగిరి గంగాధరరావు గారు, తెనాలి వాస్తవ్యులు. వీరే తెనాలి నుంచి ఈరోజు ఇక్కడ ఈ నాటకం చూడడానికి వచ్చారు. రావడమే కాకుండా నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ పరమేశ్వరుడు చల్లగా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే సాగిరి ప్రభాకర్ రావు గారు, చీరాల వాస్తవ్యులు, కళాభిమానంతో ఇంత దూరం రావడం జరిగింది వారి నాటకం చూడడానికి. వారు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 200 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే ఈవని సూర్యనారాయణ గారు, వీరు సూళ్ళూరుపేట వాస్తవ్యులు. వీరు నా యూట్యూబ్ ఫాలోవరు. రత్నశ్రీ 7869 నా ఛానల్ పేరు. ఎప్పుడు వారు నా నాటకాన్ని డైరెక్ట్గా చూడలేదు, యూట్యూబ్లోనే చూశారు. ఈరోజు ఇక్కడ ఈ నాటకం ఉందని తెలుసుకుని నాకు ఫోన్పే ద్వారా 1116 చదివింపులు పంపించున్నారు, ఈ పాట పాడినప్పుడు చదవాలని. వారికి కూడా అందరికీ ఆ పరమేశ్వరుడు చల్లగా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
AP State Bar Council member, మాజీ అధ్యక్షులు, గుంటూరు బార్ అసోసియేషన్.
ఒక్క నిమిషం ఉండండి, మీరు AP State Bar Council member పేరు చెప్పండి. వట్టిజొన్నల బ్రహ్మారెడ్డి గారు,
మాజీ అధ్యక్షులు, గుంటూరు బార్ అసోసియేషన్.
మాజీ అధ్యక్షులు, గుంటూరు బార్ అసోసియేషన్ వారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక 500 రూపాయలు పంపించున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వాళ్ళ నాన్నగారు బ్రహ్మంగారి నాటకాలు కొన్ని వేల నాటకాలు ఆడారట. వాళ్ళ కుమారులే ఈయన. కళాభిమానంతో, అందుకే కళాకారులకే తెలుస్తుంది కళాకారుల విలువ. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మా విలువ బాగా తెలుసు. అందరినీ కూడా బాగా ఆశీర్వదించారు. ఇప్పుడు కాలాతీతమైందని చాలామంది వెళ్ళిపోయారు. అయినా పర్వాలేదు, ఉన్నవాళ్ళు మా వాళ్ళే, వెళ్ళిన వాళ్ళు మా వాళ్ళే. రత్నశ్రీ 7869 సార్, ఇక్కడ ఉన్న వాళ్ళంతా well educated people. Your all know the YouTube, how to manage it. So please subscribe my channel Ratnasri 7869.
Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు వీక్షించారు ప్రధాన న్యాయమూర్తి పార్థసారథి గారు.
ప్రధాన న్యాయమూర్తి గారు, గుంటూరు జిల్లా జడ్జి గారు, ప్రధాన న్యాయమూర్తి గారు పార్థసారథి గారు ఈ నాటకాన్ని వీక్షించారని ఇప్పుడే మాకు తెలిసింది. నిజంగా మా జన్మ ధన్యమైంది. So much thank you so much sir. ఎందుకంటే thank you sir.
నాలుగో జిల్లా జడ్జి గారు శరత్ బాబు గారు.
నాలుగవ జిల్లా జడ్జి గారు శరత్ బాబు గారు కూడా ఈ నాటకాన్ని వీక్షించారు.
శరత్ బాబు గారు.
మీ అమూల్యమైన ఆశీస్సులు మా అందరికీ అందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందుకే అంత well educated people are being here. We are also happy to be a part of this program. కాబట్టి రత్నశ్రీ 7869 ఇది నా channel, YouTube channel. Please all of you subscribe it and give me such a good comments from you. ఎందుకంటే that comments only be you and me which relation will be continue good or bad అనమాట. కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని త్రూ కామెంట్స్ ద్వారా ఇస్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు, అడ్వకేట్స్ అంటే సామాన్యమైన విషయం కాదు. Noble profession it is. So please sir, your all please subscribe my channel Ratnasri 7869. Thank you.
Guntur bar association మాజీ జనరల్ సెక్రటరీ వేముల ప్రసాద్, వేముల జయపాల్ గారు.
నేను చదువుతాను. వేముల జైపాల్ గారు, గుంటూరు బార్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ వారు, కళాభిమానంతో వేముల ప్రకాష్ గారు, సార్ క్షమించాలి, వేముల జైపాల్ గారు, సార్ క్షమించండి, వేముల జైపాల్ గారు 1000 రూపాయలు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఇచ్చి ఉన్నారు.
గుంటూరు బార్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ. జైపాల్ గారు ఇక్కడే ఉన్నారు. 1000 రూపాయలు.
వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అందరినీ ఆ పరమేశ్వరుడు, ఆ నటరాజస్వామి చల్లగా కాచి కాపాడాలి. అలాగే ఇంతకు ముందు పెద్దవాళ్ళంతా చెప్పుకున్నట్టుగా మీరు డిసైడ్ చేసుకుని వాడికి సహకరించి, ఇక్కడ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు సహకరించి అట్లీస్ట్ చూడటానికి ఫ్యామిలీస్తో వచ్చి మా నాటక కళాకారుని అంత, ఇది మన సంపద, ఆంధ్రుడికే దక్కిన హక్కు తెలుగు పద్యం పాడడం. పద్యనాటక సంపద అంటే ఒక ఆంధ్రుడికే చెందింది, తెలుగువాడికే పద్యం సొంతం. అటువంటిది మీరు మంచి డెసిషన్ తీసుకున్నారు. We are also very proud to be here that. కాబట్టి మీరు చూసి 2 నెలలకు ఒకసారి ఒక మంచి ప్రోగ్రామ్ని ఈ వేదిక మీద అరేంజ్ చేసి మీ ఫ్యామిలీస్ కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు బయట ఇవే కాదు, సినిమాలే కాదు, సీరియల్సే కాదు, టీవీ షోసే కాకుండా
మాజీ జనరల్ సెక్రటరీ
మాజీ జనరల్ సెక్రటరీ గారు వేముల జైపాల్ గారు కళాభిమానంతో 1000 రూపాయలు చదివించున్నారు.
జనరల్ సెక్రటరీ వేముల
వారికి మళ్ళీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 2 నెలలకు ఒకసారి మంచి ప్రోగ్రామ్స్ ఇక్కడ ఏర్పాటు చేయండి. మా కళాకారులు చాలామంది ఉన్నారు, మంచి మంచి కళాకారులు ఉన్నారు, అందరూ మీకు కోఆపరేట్ చేస్తారు. సుబ్బారెడ్డి గారు అంటే మా అందరికీ సుపరిచితుడు. ఆయన చెప్పంగానే మేము రావడం జరిగింది. రెమ్యూనరేషన్కి ఏమి డిమాండ్ చేసింది కూడా లేదు. కాబట్టి వారి ద్వారా మా కళాకారులు అందరూ ఇక్కడికి రావడానికి సిద్ధంగానే ఉన్నారు. ప్రతి ఒక్కరిని మంచి మంచి కళాకారులను పిలిపించి వాళ్ళందరి ద్వారా మీరందరూ ఎంటర్టైన్ అవ్వండి, వాళ్ళకి బ్రతుకు తెరువు కనిపించండి అని చెప్పి మరొక్కసారి మన అడ్వకేట్స్ అందరికీ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవారికి, ఆర్గనైజ్ చేసేవారికి, వారికి సహకరించే వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ thank you one and all. Me Ratnasri from Kadapa. Thank you.
కోరిక మేరకు పాట లాస్ట్లో.
అలాగే.
రైతుల.
అవునా? అది ఏ పాట అనేది చెప్పాలి. చింతామణిలో కంటే కూడా చింతామణి నాటకం మనకి వచ్చిన రోజున ఖచ్చితంగా మనం పాడుకుందాం ఈరోజు. ఆహా, లేదండి, ఇప్పుడు ఈరోజు ఈ హరిశ్చంద్రలోనే జై జై గిరిజారమణ పాట తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆ పాట ఎంత మంచి పాట, ఎంత అప్లాజ్ వస్తుందనేది అందరికీ తెలుసు. ఇప్పుడు సీన్ చేసేస్తున్నాం, ఇప్పుడు సీన్ కంటిన్యూ చేసిన తర్వాత సమయభావం, సమయం ఉంటే, అందరూ ఉంటే ఖచ్చితంగా అప్పుడు ఖచ్చితంగా పాడతాను. Thank you so much.